హాయ్, హలో, నమస్తే. Welcome to Mounika Parsa vlogs. ఈరోజు తొలి ఏకాదశి. దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామికి తులసి మాల సమర్పిస్తున్నాము. మా చెట్లు తులసి ఆకులు కోసి చక్కగా మాల కట్టి దండ అయితే చాలా పెద్దగా కడుతున్నామండి. మన స్వహస్తాలతో భగవంతుడికి మాల కట్టి అలంకరిస్తే ఆ సంతోషమే వేరుంటది కదా. ఈ మాల కట్టడానికి అయితే నాకు చాలా టైమే పట్టింది. ఆల్మోస్ట్ 7కి స్టార్ట్ చేస్తే 12 అయ్యిందనమాట. చాలా ఒత్తుగా కట్టాను. అండ్ చెట్టు నుంచి ఆకులను వేరు చేయడానికి చాలా టైం పట్టింది. ఫైనల్లీ దండ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పెద్దగా కట్టానో. మ్యాక్సిమం వెంకటేశ్వర స్వామి అంటే 6 to 7 feet ఉంటుంది కదా విగ్రహం. సో 7 ఫీట్కి సరిపడా కట్టాను అనమాట. అమ్మ నాన్న ఇద్దరు కలిపి బ్యాగ్లోకి దండను సర్దేస్తున్నారు. మీరు తొలి ఏకాదశిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఆ బ్యాగ్ మొత్తానికి దండ అయితే సరిపోయింది, నలిగిపోకుండా అండ్ జాగ్రత్తగా పట్టుకెళ్ళాము. మేము ఏ గుడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఏలూరు ఆర్ఆర్పేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంకి వెళ్ళాము. ఫుల్ క్రౌడ్ ఉంది. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అవ్వటం కొంచెం పర్లేదన్నమాట. దర్శనానికి కూడా ఎక్కువ టైం పట్టలేదు. టెంపుల్ అయితే విశాలంగా చాలా పెద్దగా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, ఉత్సవ విగ్రహాలు కళ్యాణం చేసి ఉన్నాయి. ఫస్ట్ అయితే ప్రదక్షిణలు చేసేసి ధ్వజస్తంభం దగ్గర నమస్కరించుకుని లోపలికి వెళ్ళి తులసిమాల ఇచ్చాము.
गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। मम तापमपाकुरु देवा।
మీరు కట్టారా? Very good.
చూశారు కదండి, తులసిమాల చక్కగా అలంకరించేసుకున్నాం. దర్శనం చేసుకుని వచ్చి కొంతసేపు బయట కూర్చున్నాం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మేము తొలి ఏకాదశి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.